ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో వ్యాపారం చేస్తున్నామండి, రకరకాల వ్యాపారాలు చేస్తున్నాం, కస్టమర్స్ రావడం లేదు. కస్టమర్స్ని ఆకర్షించడానికి తాంత్రిక మంత్రం ఉందా? ఖచ్చితంగా ఉంది. ఈ షార్ట్ వీడియో చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు ఎలా చేయాలి నేను వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మంత్రం వచ్చి ఓం ఇం ఇం అక్షయ లక్ష్మి ఇం ఇం నమః. ఓం ఇం ఇం అక్షయ లక్ష్మి ఇం ఇం నమః. మీరు వ్యాపార సంస్థ, షాపు ఏదైనా సరే తెరవగానే ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు పఠించండి. తర్వాత పాలు నెయ్యి కలిపి చేసిన తీపి పదార్థాలు లక్ష్మీదేవికి నివేదించండి. అంటే ఆ నివేదించిన ప్రసాదాన్ని పని వాళ్ళకి అలాగే వచ్చే కస్టమర్లకి పంచిపెట్టండి. మీరు మాత్రం తినకూడదు, ఎవరు చేస్తారో వాళ్ళు తినకూడదు. ఇలా చేస్తే ఖచ్చితంగా కస్టమర్స్ వస్తారు, వ్యాపారం బాగా ఆకర్ష.